దేశంలో కార్మిక వర్గం తీవ్రమైన పోరాటాలకు సమాయత్తం కావాల్సిన అవసరం ఉందని, ఉద్యోగ భద్రత, కనీస వేతనాల కోసం పోరాటాలకు కార్మికులు సిద్ధం కావాలని ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు రాయపనేని హరికృష్ణ పిలుపునిచ్చారు. నూట ముప్పై ఎనిమిదవ మేడే సందర్భంగా నారాయణపురంలోని ఐఎఫ్టియు కార్యాలయంలో కార్మిక పతాకాన్ని ఐఏకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు వెంకయ్య ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా రాయపనేని హరికృష్ణ మాట్లాడుతూ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఎనిమిది గంటల పనిదినాల కోసం కార్మికులు రాజీలేని పోరాటం చేసి తమ ప్రాణాలను సైతం పెట్టుబడిదారుల తూటాలకు అర్పించారన్నారు. ఆనాడు వారు చేసిన త్యాగ ఫలితమే నేడు ఎనిమిది గంటల పనిదినాలను యావత్ ప్రపంచంలోని కార్మికులు అనుభవిస్తున్నారని వివరించారు. నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వర్గంపై అణచివేత ధోరణికి పాల్పడుతున్నాయని, కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతున్నందుకు అక్రమ కేసులు పెట్టి జైల్లోకి నెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో భవిష్యత్ తరాల కోసం కార్మిక, కర్షకులు పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు వెంకయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తెచ్చిన రైతు వ్యతిరేక చట్టాలను నిరసిస్తూ ఢిల్లీలో ఏడాదికి పైగా ఆందోళన నిర్వహించి స్ఫూర్తిదాయకంగా రైతుల పోరాటం నిలిచిందన్నారు. పోరాడితే తప్ప పాలకులు దిగివచ్చే పరిస్థితి లేదని తెలియజేశారు. దేశ ప్రజలకు అన్నం పెట్టే రైతన్నలు, సంపదను సృష్టిస్తున్న కార్మికులు ప్రశాంతమైన జీవితం గడపకుంటే ఆ దేశం అభివృద్ధి చెందదని అన్నారు. కార్మిక, కర్షక వ్యతిరేక చట్టాలను, పెట్టుబడిదారులకు అనుకూల నిర్ణయాలను చేస్తున్న పాలకులపై పోరాటాలు చేయాల్సిన విధిలేని పరిస్థితులు ఏర్పడుతున్నాయన్నారు. ఐఎఫ్టియు సీనియర్ నాయకులు పి వెంకటరత్నం మాట్లాడుతూ మేడే కార్మికుల పోరాట స్ఫూర్తికి నిదర్శనమన్నారు. కార్మిక వర్గం నాయకత్వాన దేశంలో పాలన కొనసాగినంత వరకు పెట్టుబడిదారులకు, సామ్రాజ్యవాదులకు అనుకూల నిర్ణయాలను చట్టాలు వస్తూనే ఉంటాయన్నారు. మేడే కార్మిక వర్గానికి పండుగని, అదే సమయంలో పోరాట స్ఫూర్తికి దీక్ష చేపట్టాల్సిన రోజుని కూడా తెలియజేశారు. అనంతరం ఏపీ ఆశా వర్కర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో Rajiv Gandhi colony, N G O colony, Tirumalareddy Nagar పిహెచ్సిలో, అలాగే ప్రకాశం రోడ్డులోని డిస్పెన్సరీ వద్ద కార్మిక జెండాను రాయపనేని హరికృష్ణ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి పి రాణి, Tirupati నగరాధ్యక్షురాలు కన్మణి, నగర కమిటీ సభ్యులు ఎస్ కవిత, ఏ నందిని, శాంతిప్రియ, లక్ష్మీ సరస్వతి, కృప, తులసి, ప్రమీల, సంధ్య, పద్మ తదితరులు పాల్గొన్నారు.
దేశంలోనూ మన రాష్ట్రంలోనూ ఎన్నికల సందడి జరుగుతూ ఉంది. ఏ ఒక్క పార్టీ కూడా కార్మికుల యొక్క సంక్షేమం కోసం, హక్కుల కోసం మాట్లాడాలా, వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో పెట్టలేదు. అదే పనిగా అంగన్వాడీ వాళ్ళకు హామీ ఇచ్చినటువంటి వాటిని కూడా ప్రభుత్వం ఈరోజు మేనిఫెస్టోలో పెట్టి సాధిస్తామని చెప్పాల. ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టలేదు. ఇవన్నీ కూడా ఎంతకాలం మనం పోరాటం చేసినా, నూట ముప్పై సంవత్సరాల దాకా పోరాటం చేసినా ఎనిమిది గంటల పని పని కోసం జరిగిన పోరాటం ఇప్పటికీ ఆ పని గంటలు అనేది నిర్ధారణ కాకుండా ఇంకా కూడా పని గంటలు పెంచుతూనే పోతున్నారు. పన్నెండు నుండి పదహారు గంటల వరకు పని చేసేటువంటి పరిస్థితి వచ్చింది. అందువల్ల ప్రపంచవ్యాప్తంగా కార్మిక దినోత్సవం ఒక ఉత్సవంగా, పండగగా జరుపుకోవాలంటే పూర్తి స్థాయిలో సమస్యలు కార్మిక వర్గానికి పరిష్కారం కావాల. అంతవరకు మేడే దినోత్సవాన్ని ఒక దీక్షా దినంగానే హక్కుల సాధన దినంగానే పరిగణిస్తూ ఈ పోరాటాలు కొనసాగించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కార్మికులకు అందరికీ కూడా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.